Praise the Lord. అందరికీ ప్రభువైన యేసు నామములో వందనాలండి. ముందుగా నన్ను అందరూ క్షమించండి. ప్రతిరోజు వాక్యం పెట్టలేకపోతున్నాను కదా. ఈ వారం రోజులు ఆరోగ్యం అసలు బాగోక వాక్యం అనేది పెట్టలేదండి. ఇప్పుడు దేవుడి దయ వల్ల దేవుడు స్వస్థపరిచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు కాబట్టి ఈ వారం వాక్యాలు ఒకేసారి పెట్టారని అనుకుంటున్నాను. వీలుని బట్టి అన్ని వాక్యాలు ఒకే రోజు పెట్టేవారని మనస్ఫూర్తి అనుకుంటున్నాను. మీరందరూ నన్ను క్షమించమని కోరుకుంటున్నాను. ఈరోజు దేవుని వాక్యము 2వ సమూయేలు 7వ అధ్యాయము 29వ వచనం. దయచేసి నీ దాసుడినైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునుగాక, దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క సహోదరి పట్ల దేవుడు అద్భుతమైన ఆశ్చర్యకార్యం చేసునుగాక. ఆమేన్.